Hi friends, welcome to Telugu food warrior YouTube channel. నేను మీ బాలేశ్వరి. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో Telangana style Vinayaka Chavithi special pasham ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం రండి. గోధుమ పిండి చపాతి పిండిలాగా బాగా కలుపుకోవాలి. అది కలుపుకున్న తర్వాత తాడకలు చేయాలి. తాడకలు ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా కలుపుకోవాలి. గోధుమ పిండి అయినా సరే మైదా పిండి అయినా సరే, నేనైతే హెల్త్కి మంచిది కాబట్టి గోధుమ పిండి తీసుకున్నాను. ఇలా వేళ్ళతో ఇలా ఇలా అనుకుంటూ సన్నగా చేసుకోవాలండి. లో లావుగా చేసుకుంటే ఉడకదు లోపల. సో సన్నగా ఇలా చేసుకొని మనకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి. ఇలా ఇలా ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఇన్ని తాడకలు ఉన్నాయి కాబట్టి దీనికి కావాల్సిన వాటర్ హీట్ చేసుకోవాలి ఫస్ట్. నాకు ఈ వాటర్ సరిపోతుంది. స్టార్ట్. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం. మీకు తీపి ఎక్కువ తింటున్నారు మీరు కావాలి అనుకుంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం తీసుకొని ఇలా కరిగించుకుంటున్నాను. ఈ కరిగించి నీళ్ళు మరిగిన తర్వాత మనం తాల్చుకున్న తాడుకలు ఉన్నాయి కదా, తాడుకల్ని ఇందులో వేయాలి. ఒక దగ్గర వేయొద్దు, ఇట్లా చల్లుకుంటూ వేయాలి. ఒక దగ్గర వేస్తే ముద్దలాగా అయిపోయి గట్టిగా అయిపోతాయి. ఇది ఇలా ఉడికిపోయింది. ఇప్పుడు రెండు తునకలు అయింది కదా, దీంట్లో ఇప్పుడు బెల్లం వేసుకోవాలి మనం. ఇప్పుడు ఇది బాగా మరగనివ్వాలి. వేసుకొని పెట్టుకో. ఇప్పుడు అందులో బెల్లం వాటర్ వేసుకున్నాం కదా, అది ఉడికేలోపు దగ్గర అయ్యేలోపు డ్రై ఫ్రూట్స్ని కట్ చేసుకొని నెయ్యిలో వేయించుకుందాం. జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు నెయ్యిలో వేయించుకొని పెట్టుకుందాం. ఒక చిన్న కడాయిలో గీ వేసుకోవాలి. నేతిలో జీడిపప్పు దోరగా వేయించుకోవాలి. ఆల్మండ్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. కిస్మిస్లు వేసుకోవాలి. అది అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి మనం ఈ గోధుమ పిండి ఉంది కదా, ఇది అందులో వేసుకోవాలి చిక్కదనం కోసం. ఇప్పుడు పిండిని ఇందులో వేసుకొని మరగనివ్వాలన్నమాట. అప్పుడు దగ్గరకు అవుతుంది మొత్తం. దగ్గరకు అయిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. ఇప్పుడు ఇందులో పాలు యాడ్ చేసుకోవాలి.
ఇది దగ్గర పడే వరకు మరగనివ్వాలి. ఇలా కలుపుతూ ఉండండి మధ్యలో మధ్యలో, లేదంటే ఉండలు కడుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పాశం రెడీ అయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఎంతో గుమగుమలాడే వేడి వేడి పాశం రెడీ.